మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ నెల మూడు నుంచి ఇరవై ఐదు వరకు ఇరవై మూడు రోజుల పాటు లండన్ అంటే విదేశాలకు వెళ్ళడానికి ప్రత్యేక కోర్టు అనుమతి తీసుకున్నారు సార్.
యా,
కోర్టు అనుమతి ఇచ్చింది.
అవును అవును
థర్డ్ వెళ్తారనుకున్నారు, కానీ జగన్ ఎక్కడ, ప్రతిపక్ష నేత ఇంత విపత్తు జరుగుతుంటే ఎక్కడున్నాడు అని చెప్పి అడిగారు కదా సార్.
అవును.
క్వశ్చన్లు అడిగి రేజ్ అయినాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి మేబీ పోస్ట్పోన్ చేసుకుని ఉండొచ్చు.
అంటే తుప్పు వరద వచ్చింది కదా బేసిక్గా, ఒక ఊహించిన దానికంటే మీకు ఒకటో తారీఖునే ఈ రెండో తారీఖు వరద తీవ్రంగా వచ్చినప్పుడు సహజంగా మార్చుకొని ఉండొచ్చు, రీషెడ్యూల్ చేసుకొని ఉంటాడు ఆయన.
ఆ వరద వచ్చింది కాబట్టి, ఎందుకంటే నిన్న అవును సార్, ఆల్రెడీ ఒకసారి పర్యటించారు. బట్ ఆ తర్వాత కొంచెం పొలిటికల్ టర్న్ తీసుకున్న తర్వాత ఈ వరద బురద రాజకీయం జరుగుతున్న తర్వాత నిన్న మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అక్కడ పర్యటించారు సార్. మళ్ళీ అదే ఆరోపణ చేశారు, బుడమేరు వరద ఈ విపత్తు అనేది చంద్రబాబు నాయుడు గారు తన నివాసాన్ని కాపాడుకునేందుకే అని చెప్పేసి. సో ఒకసారి బయట విందాం సార్.
నువ్వు ఈ మాదిరిగా నువ్వు మేనేజ్ చేయడము అని అంటే, ఇంత దారుణంగా మేనేజ్ చేయడము అని అంటే అసలు నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వు నీ పదవిలో ఉండడానికి నువ్వు అర్హుడివేనా అని చెప్పి ఒకసారి చంద్రబాబు నాయుడు తన గుండెల మీద తాను చేయి వేసుకొని ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన కార్యక్రమాలు ఏదీ తాను చేయలేదు. ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీవ్ర పూర్తిగా ఫెయిల్ అయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ముప్పై రెండు మంది చనిపోయినారు ఈరోజు. ఈ ముప్పై రెండు మంది చావులకు చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ఈ చావులకు ఓనర్షిప్ తీసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి ప్రజలకు సహాయం చేసే కార్యక్రమంలో ముందుకు అడుగులు వేయాలి.
రైట్ సార్, అంటే మళ్ళీ బుడమేరుకు వరద అంటూ ఒక్క నిమిషం, అది మళ్ళీ ప్లే చేయండి.
ఎవడెత్తాడు ఎవడెత్తాడు శనివారం అర్ధరాత్రి తర్వాత ఎవడెత్తాడు? ఎందుకు ఎత్తాడు? చంద్రబాబు నాయుడు గారి అది ఎత్తకపోయిందంటే అది ఎత్తకపోయిందంటే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు మునిగేది. ఎందుకనంటే ఆ నీళ్లు ఇలా తిరుక్కుంటూ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరికి వెళ్ళేటివి. ఇల్లు చంద్రబాబు నాయుడు గారు.
రైట్ సార్, ఇప్పటికీ అదే ఆరోపణ చేస్తున్నారు. కానీ టీడీపీ వాళ్ళు చెప్తూ ఉన్నారు సార్, అసలు బుడమేరు ఏ ఏ రకంగా ప్రవహిస్తుంది, ఆ బుడమేరు వెళ్ళి కొల్లేరు కొల్లేరులో కలుస్తుంది, కానీ కృష్ణానది వేరే చోట కలుస్తుంది, దానికి దీనికి సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు ఎంత చెబుతూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఇదే తరహా ఆరోపణలు విమర్శలు చేస్తూ ఉన్నారు సార్.
రవిశంకర్, ఇక్కడ నేను తెలుగుదేశం వాళ్ళతో కానీ లేకపోతే జగన్తో కానీ ఏకీభవించడానికి సిద్ధంగా లేను. అలాగే వాళ్ళతో తగాదా పెట్టుకోవడం కూడా ఇక్కడ సమస్య కాదు. వరద వచ్చాక బురద ఉంటుంది, వరద వచ్చాక రాజకీయం కూడా ఉంటుంది. బుడమేరు వరద అల్లకల్లోలం సృష్టించిన మాట నిజము. ఇప్పటికి కూడా సింగనగర్ అక్కడ చాలా కష్టాల్లో, ఇప్పటికి కూడా తిండి వెళ్ళని ప్రాంతాలు కూడా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు స్వయంగా ఆ అసహనము, ఆగ్రహము ఉద్యోగులది కూడా హెచ్చరికలు చేసి ఎట్లన్నా తీసుకుపోవాలి అని చెప్పిన మాట నిజం. ఇంకా మీరు అడిగిన దానికి నేను సూటిగా మూడు సమాధానాలు చెప్తాను.
ఒకటి, ఇప్పుడు ఈయన ఏ విధంగా అయితే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండ తగునా అని అడిగినట్టే చంద్రబాబు నాయుడు కూడా అడిగారు ఏమని, బుడమేరుకు గేట్లు ఎత్తడం ఏంటి, కొంచెం ఫోకస్ పెట్టుకుంటారు, బుడమేరుకు గేట్లు ఎత్తడం ఏంటి, అసలు బుడమేరుకు గేట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇంత అజ్ఞానిగా ఉన్నవాడు ముఖ్యమంత్రిగా ఎట్లా అయ్యాడో కూడా నాకు అర్థం కావటం లేదు అని.
సార్,
ఇదే మాట వాళ్ళు ఏమంటున్నారు అంటే, రెగ్యులేటర్ ఒకటి ఉంది, ఆ వెలగపూడి దగ్గర రెగ్యులేటర్ ఒకటి ఉంది, Velagaleru I'm sorry Velagaleru Velagaleru regulator ఒకటి ఉంది, దాంతో కూడా ఒక దాని మీద వాళ్ళు ప్రత్యారోపణ ఒకటి కనిపెట్టారు.
వెలగలేరు అంటున్నారు sir.
ఈరోజు మీరు సోషల్ మీడియాలో చూస్తారు, అక్కడ వాళ్ళకు సంబంధించినటువంటి ఆయన కోసం ఏదో ఒక కాలువ పెట్టారు ఆ పవర్ జనరేషన్ ప్లాంట్ కోసం, అందుకని దాన్ని దాన్ని ముయ్య ముయ్యటం కోసం ఇది జరిగిందని తమ ఆరోపణ.
Yes
నేను మరి డీటెయిల్స్లోకి పోను. రెగ్యులేటర్ ఉంది, బుడమేరు డైవర్షన్ కెనాల్ ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మూడోది, నీళ్లు పోలవరం కాలువ నీళ్లు ఇటు తిప్పడం కోసం పెట్టిన దాంట్లో నుంచి ఇవి తిరిగి వస్తాయని వాళ్ళ ఆరోపణ. సో ఏదైనా కానీ అమరావతి మునుగుతుందా లేదా చర్చ, విజయవాడ మునిగిన దాని గురించి ఆలోచించకుండా అమరావతి మునుగుతుందా లేదా, మునుగుతుందని వాళ్ళు, మునగలేదని వీళ్ళు, మునిగింది మెయిన్ కాదని వీళ్ళు, అమరావతి మీదకి దీన్ని మళ్ళించడానికి ఇరుపక్షాలు ప్రయత్నం చేసాయి. చంద్రబాబు నాయుడు ఆ విషయంలో ఫలప్రదం అయ్యాడు. అంటే అమరావతి మీద ఈ చర్చ ఫోకస్ కాకుండా విజయవాడకే ఉంచడంలో ఆయన చాలా వరకు జయప్రదమయ్యాడు. ఇది విజయవాడలో మీడియా మిత్రుల మాట నేను చెప్తుంది, with with very close thing. ఇంకా మూడోది, తప్పకుండా తీవ్రమైన నష్టం జరిగింది. బుడమేరు అది ఇలా వస్తుంది, నిన్న హెచ్చరిక చేస్తున్నారు, నేను చూసా ఉదాహరణకు, బుడమేరుకు మళ్ళీ వరద వస్తుంది, మీరు జాగ్రత్త పడండి అని. ఇటువంటి హెచ్చరిక అంతకుముందు చేయలేదు, జరగలేదు. సో అందువల్ల నష్టం జరిగిందనేది ఒక ఒక వాదన. ఇంకా మిగతా అంటారా, మిగతావే రాజకీయంగా అనుకునే అనుకుని ఉంటారు. ప్రజలు సహాయం కోరుతున్నారు. ఇప్పుడు వైసీపీని ఖండించడము లేదా చంద్రబాబును ఖండించడం పెద్ద ఇంపార్టెంట్ కాదు.
yes
అందులో ప్రభుత్వం అన్నా వేరు, ఆయన ఏం మాజీ ముఖ్యమంత్రి ఏదో అంటాడు, దాని గురించి మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా దానికి నేను నేను ఉదయం కూడా హోంమంత్రి మాట్లాడుతుంటే చూశాను. జగన్కు సమాధానం ఇవ్వటం పెద్ద ఇంపార్టెంట్ కాదండి, ఇప్పుడు జనానికి సమాధానం ఇవ్వటం ఇప్పుడు చాలా ముఖ్యం. జగన్ ఆరోపణ వాటిని తర్వాత చూడొచ్చు.
right sir, ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం సార్.
యా,
లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటోన్న సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసింది సార్. ఇది బ్రేకింగ్ న్యూస్ మనం చూడొచ్చు.
It's good, మంచిది అదే అదే that's what we are, మనం అదే కదా మాట్లాడుతుంది.
yeah.
ఆయన మీద యాక్షన్ తీసుకోవడం ద్వారా వాళ్ళు కొంచెం అప్పుడు ఒక మోరల్.